టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి, టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి. దేవుడు మిమ్మల్ని ఆమోదించాడని ఇందు మూలముగా మీరు తెలుసుకుంటారు. ఒక సూచన దేవుడు మీకు చూపిస్తాడు. మూడు అక్షరాలు కలిగినటువంటి ఎస్తో ప్రారంభమైనటువంటి ఒక ఆమె పూర్తి స్థాయిగా పరిచారక చేయటానికి సిద్ధపడబోతుంది అని ఒకసారి చెప్పాను. మరొకసారి నేను మరొకసారి ప్రవచిస్తున్నాను.
నీ వాళ్ళ దృష్టిలో చచ్చిపోయావేమో, దేవుడి దృష్టిలో బతుకున్నావు. ఈ రాత్రి నిలబెట్టబోతున్నాడు.
నడిపించు నావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నావా. నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నాయాత్మ విరబూయా నా దీక్ష ఫలింప నా నావలో కాలిడుము, నా సేవ చేకొనుము, నడిపించు నావా. రాత్రంతయు శ్రమపడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెతికినను రాదాయను ప్రతిఫలము. రక్షించు నీ సిలువ రమణీయ లోతులలో, రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా, నడిపించు నావా.
ఆత్మార్పణ చేయకయే ఆశించి తిని చెలిమి, అహమును ప్రేమించుచునే అరసితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే ఆవేదన నెదురాయే, ఆధ్యాత్మికలేమిగని అల్లాడే నావలలు నడిపించునానావా. లోతైన జలములలో లోతును వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించి, లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా నడిపించునానావా. ప్రభు యేసుని శిష్యుడవై ప్రభు ప్రేమలు పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో ప్రాణంబును ప్రభు కొరకు పానార్పణము చేతు నడిపించునానావా. నడి సంద్రమున దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించునానావా.
దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు బాప్తీసం పొందటానికి యోర్దాను నదిలోనికి దిగి ఉన్నాడు. యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశములో నుండి వచ్చింది. ప్రియులారా, దేవుని ఆనందం ఎప్పుడు కలుగుతుంది? బాప్తీసం పొందినప్పుడు. ఒక పాపి తన పాపముల గురించి పశ్చాత్తపడినప్పుడు. పరలోకంలో ఎప్పుడు సంతోషం? ఒక ఆమె ఉందంట. ఆమె పది నాణేలు ఉన్నాయంట. అందులో ఒకటి పోయిందంట. పోతే ఆమె ఏం చేసింది? పోయినది పోయినట్టు వదిలేసిందా? అవి దొరకాలని దీపం వెలిగించి పది వెండి నాణాల్లో ఒక నాణెము పోయింది. కాబట్టి దాన్ని విడిచిపెట్టకుండా దీపం వెలిగించి ఎక్కడ పడిపోయిందో, జారిపోయిందో, ఏ మూలనుందో వెతుకుతూ ఉంటుందంట. దొరకపోతే ఊడ్చి దాన్ని దగ్ అంత చెత్త అంత దగ్గరికి లాగి ఏ కోణం ఏ మూలలో ఉందో దొరికిన తర్వాత ఆమె సంతోషించి గంతులు వేస్తుంది కదా, చిలికత్తెలతో కూడా చెప్పి. అలాగే ఒక పాపి విషయంలో దేవుని దూతల ఎదుట సంతోషం కలుగుతుంది. ఒక మారు మనసు పొందే ఒక పాపి విషయంలో దేవుని దూతల ఎదుట సంతోషం కలుగుతుంది. తప్పిపోయిన వాళ్ళు దేవుని యొద్దకు వస్తే దేవునికి సంతోషం. అట్లాగే నువ్వు వారిని తిప్పాలి. సువార్త, కొర్నేలి పరిచర్య ప్రతి ఇంటిలో, ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి రాష్ట్రంలో జరుగుతూ ఉంటే ఈ పాటికి కొన్ని వందల వేల మంది సంఘాలు కట్టబడాయి. తప్పిపోయేవారు తిరిగి లేచేవారు. ఉజ్జీవము అనేక ప్రాంతాలలో దేవుని కొరకు జీవించేటువంటి వారు లేచేవారు. ప్రియమైన వారులారా, జ్ఞాపకం చేసుకోండి. మరి ఒకటి ఏంటంటే, తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో కుమారుడు తప్పిపోయాడు. అతడు వచ్చే వరకు కూడా అతడు బాధపడుతున్నాడు. తండ్రి అతని కొరకు ఎదురు చూస్తున్నాడు. తప్పిపోయినా ఆయన తిరిగి వచ్చినప్పుడే కదా తండ్రికి ఆనందం. మరి ఒక ఉపమానం ప్రభు చెప్పాడు. ఒకరికి నూరు గొర్రెలు ఉన్నాయి. నూరు గొర్రెలు కలిగి ఉన్నాడు. అందులో ఒకటి తప్పిపోయినప్పుడు అతడు ఏం చేస్తాడు? తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దాన్ని వెతకడా? అది దొరికినప్పుడు సంతోషంతో దాన్ని తన భుజముల మీద తీసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది వారితో చెప్పును కదా. అట్లానే అలాగే అటువలే మారు మనస్సు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమే కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయంలో పరలోకములో ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఎవరైతే మారుతారో బంధువుల్లో, స్నేహితుల్లో, పొరుగువారిలో దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతున్నవారు దేవుని వైపు మరలా వస్తుంటే దేవుడంట సంతోషిస్తాడు. ఏమండి, నాణ్యం తప్పిపోతే పోతే నాణ్యం దొరికినప్పుడు సంతోషం రాలేదా? గొర్రెలు తప్పిపోతే గొర్రె దొరికినప్పుడు సంతోషం రాలేదా? అతను మనుషుల్లో ఒకరు తప్పిపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మరలా వచ్చినప్పుడు సంతోషం రాలేదా? అలాగే దేవుని విడిచిపెట్టి తిరుగుతున్నవారు నీ బంధువుల్లో ఉన్నారు, నీ స్నేహితుల్లో ఉన్నారు, పది ఆజ్ఞల్లో తప్పిపోయారు వాళ్ళు. నీ ఇంట్లో ప్రార్థన పెట్టుకో, నీ సేవకులను పిలిపించుకో. నెలకొక్కసారైనా నీ స్నేహితుల్ని బంధువులందరినీ పిలిపించి ఎంతో కొంత ఖర్చు అవుతుంది. దేవుని కొరకు కొంత ఖర్చు చేసి, సువార్త కొరకు కొంత ఖర్చు పెట్టి, ఎంత డబ్బు ఖర్చు పెట్టుకుంటావు? వడ్డీ కట్టడానికి ఎంత డబ్బు అవుతుంది? హాస్పిటల్లోకి వెళ్తే ఎంత డబ్బు అవుతుంది? ఫీజులు ఎంత డబ్బు కడుతున్నావు? షాపింగ్కి వెళ్తే ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నావు? వ్యర్థంగా తిండి కోసం ఎంత ఖర్చు పెడుతున్నావు? దేవుని పని కొరకు కొంత ఖర్చు పెట్టుకొనైనా నీ బంధువులు స్నేహితులకి పిలిపించి వారికి భోజనం ఏర్పాటు చేసి సేవకును పిలిపించి వాక్యం చెప్పించు. ఈరోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడైనా మారుతారు. నువ్వు చేయవలసిందంతా నువ్వే చేయాలి.
అన్ని దేవుడే చేస్తాడంటే ఎట్లా కుదరదు. నువ్వు కూడా చేయాలి. రక్షణ పొందిన నీవు, బాప్తీసు పొందిన నీవు దేవుని సన్నిధిలో ఒక కొర్నేలులాగా సువార్తీకరణ నువ్వు చేయాలి. కొంతమంది డబ్బు ఖర్చు పెట్టే విషయాల్లో చాలా స్వార్థంగా ప్రవర్తిస్తారు. కొంతమందితో బంధువులు, స్నేహితుల్ని మాట్లాడరు కూడా మాట్లాడరు. కొంతమంది తన ఇంట్లో ఉన్న వారితోనే మాట్లాడరు. ఒక కుటుంబంలో అయితే తన ఇంట్లో ఉన్న అన్నదమ్ములతో మాట్లాడి కూడా సంవత్సరాలు అయింది. ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే కంచం, ఒకే ఒకే వంటగది, ఒకే వాష్రూమ్లు, ఒకే వరండా, ఒకే బెడ్రూమ్, కానీ మాట్లాడుకోరు. అర్థమవుతుందండి? నీ ప్రవర్తన, నీ మాట నిన్ను బట్టి దేవుని నామం అవమానపరచబడుతుంది. నీ నోరు మంచిదైతే ఊరు మంచిదే అన్నారు. నీ నోరు మంచిది కాదు, నిన్ను బట్టి ఎవరూ మారటం లేదు. యేసు ప్రభువు చెప్పిన మాట, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. నీ ద్వారా ఎవరైనా బాప్తీసం పొందారా? నీ ద్వారా ఎవరైనా రక్షణ పొందారా? అసలు నీ ఇంట్లో కుటుంబ సభ్యులైనా రక్షణ పొందారా? కొర్నేలి దైవ సేవకుల్ని పిలిపించుకొని ఆయన వచ్చేలోపు అందరినీ అక్కడికి చేర్చాడు. బంధువులు, ముఖ్య స్నేహితులు అనేక మందిని పిలిచాడు. ఓ ప్రార్థన జరిపితే కొంతమందిని పిలుస్తావు, కొంతమందిని పిలవు. ఒక పెళ్ళికి ఎలా పిలుస్తావు? అందరినీ పిలిచి గ్రాండ్గా పెట్టుకొని సువార్త చెప్పుకోవచ్చు. ఎంతో కొంతమంది మారుతారు కదమ్మా. నువ్వు సువార్త చెప్పు, లేకపోతే చెప్పేవారిని పంపించు. నువ్వు చెయ్యి, లేకపోతే చేసేవారిని బలపరచు. నువ్వు ప్రార్థన చెయ్యి, చేయకపోతే చేసేవారిని బలపరచు. మోషే ప్రార్థన చేస్తున్నాడు, రెండు చేతులెత్తి. అతను బలహీనుడయ్యాడు. చాలాసేపటి నుండి చేతులు నొప్పి పుట్టినాయి. ఆ పక్కన ఇద్దరు సహాయంగా చేతులు పైకి అదిమి పట్టుకున్నారు. యుద్ధంలో గెలిచేంత వరకు సపోర్టుగా. ఒక కట్టె ఎంతసేపు కాలిద్ది? ఒక సేవకుడు ఎంతసేపు చేస్తే ఎంతమందిని మారుస్తాడు? గొర్రె గొర్రెల్ని కనాలని ఒక సామెత ఉంది కదా. నీ ఇంటిలో ప్రార్థన జరిగి ఎంతకాలం అయింది? నీ స్నేహితులు అలా తిరగటం నీకు ఇష్టమేనా? ప్రియమైన సంఘస్థులారా, దేవుని బిడ్డలారా, కొర్నేలి జీవితంలో జరిగిన పరిచర్య ఒక చిన్నగా ప్రారంభమైంది. చిన్న నిప్పు అడవిని తగలబెడుతుందంట. ఒక చిన్న నిప్పు అడవిని తగలబెడుతుంది. దేవుని ఆత్మను పొందేటప్పుడు అది ఒక విస్ఫోటనంలాగా ఏం కలగకపోవచ్చు. ఒక మెల్లగా, చల్లగా, మనసు ప్రశాంతంగా, కూల్గా, ఏదో శాంతి, శాంతికరమైన జలాలు, పచ్చిక బయల్లాగా మన మనసు నూతనంగా మారితే అలా ప్రారంభమవుతుంది మార్పులు. దాన్ని రేపాలి. వాక్యం చదవటం, ప్రార్థన చేయటం ద్వారా రేపపడతాం, మండపడతాం. అపోస్తులైన పౌలు తిమోతితో చెప్పాడు, నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయొద్దు. నీలో ఉన్న వరాన్ని హస్త నిక్షేపణ ద్వారా నువ్వు పొందినటువంటి వరాన్ని నీవు రేపబలాలి, అలక్ష్యము చేయొద్దు. పెద్దలు అక్ష నిక్షేపణ చేయగా ప్రవచనం మూలంగా నీకు అనుగ్రహించబడిన నీలో ఉన్న ఆ వరం అలక్ష్యము చేయొద్దు అంటున్నాడు. రెండో తిమోతిలో ఏమని రాయబడి ఉందంటే ఒకటో అధ్యాయం ఆరో వచనంలో, ఈ హేతువు చేత నా హస్త నిక్షేపణ వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాపకము చేస్తున్నాను. మరొకసారి జ్ఞాపకం చేసుకో, నీలో ఉన్న వరాల్ని ప్రజ్వలింప చేయు. ఉపవసించి ప్రార్థించడం ద్వారా, బైబిల్లో యాభై వచనాలు, యాభై అధ్యాయాలు, అరవై అధ్యాయాలు చదవటం ద్వారా, ఒక నాలుగు గంటలు ప్రార్థన చేయటం ద్వారా, దీర్ఘకాల ఉపవాసాలు ఉండటం ద్వారా నీలో ఉన్న వరము ప్రజ్వలింప చేయబడుతుంది. నీ దీపం ఆరిపోకుండా చూసుకోవాలి. అప్పుడే నువ్వు ఇతరులకు వెలిగివ్వగలవు. నువ్వు ఇతరులకు సువార్త చెప్పట్లేదు, ఇతరుల దేవుని సన్నిధి తీసుకెళ్ళట్లేదంటే నీవే ఆరిపోయావు. కొడిగట్టిన దీపం అయిపోయింది, ఆరిపోయిన దీపాలుగా నీవు ఉన్నావు. కాబట్టే నీవు ఇతరులకి చెప్పటం లేదు. ఇంకో విషయాన్ని కూడా నువ్వు గమనించాలి. ప్రియమైన దేవుని సంఘమా, సహోదరులారా, స్నేహితులారా, సమరయ స్త్రీ ఉన్నది. ఆమెకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. ఇప్పుడు ఉన్నవాడు కూడా పెనిమిటి కాదు, పెనిమిటి లాంటి వారు. యేసుక్రీస్తు ప్రభుని దర్శించింది. మొదట నీవు ఎక్కడా నేనెక్కడా అని మాట్లాడింది. నీవు యూదుడవు, నేను సమరయుడను అని నీవు నేను అన్నట్లుగా ఆమె మాట్లాడింది. తరువాత ఆమె అంటుంది, మన తండ్రి అయిన యాకోబు మనకిచ్చిన ఈ బావి మనకిచ్చాడు కదా, ఆయన కంటే గొప్పవాడువా నువ్వు అంటుంది. మొదట నీవు అందే, తర్వాత ఏమో మన అందే, తర్వాత ఆ నీళ్లు నేను ఇస్తాను, నిత్య నీళ్లు త్రాగువాడు దప్పి కొనడు అంటే, అయ్యా అది నాకు ఇవ్వండి, అది కావాలి అంటే నీ పెనిమిట్లు తీసుకుని రా. నాకు పెనిమిట్లు ఐదుగురు అలా పరిచయాలు, నేను ఇలాంటి వ్యక్తినని నీకెలా తెలుసు, ఎలాగా అర్థమైంది? మీ ఊరు వేరు, మా ఊరు వేరు, నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే నువ్వు రావటం, నిన్ను నువ్వు ఎరగటము ఇదే ఫస్ట్. అయితే నా జీవితంలో, రహస్య జీవితంలో ఉన్న ఆ వ్యక్తులు మీకు ఎలా తెలుసు? ప్రవక్తలకే ఇది సాధ్యం అని చెప్పి నువ్వు ప్రవక్తవని నేను గుర్తిస్తున్నాను. ఆమె తిరిగి ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజల్లోకి వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ చూశాను, రండి ఈయనే మెస్సయ్య. మొదట నీవు అంది, తర్వాత మన అంది, తర్వాత అయ్యా అంది, తర్వాత ప్రవక్త అని గుర్తించింది, తర్వాత ఈయన మెస్సయ్య యేసుక్రీస్తు నిజమైన దేవుడు అంది. నిదానంగా ఆమె జీవితంలో మార్పులు కలిగింది. అలాగే నువ్వు నువ్వు చేస్తున్న ప్రయత్నాలు నిదానంగా నిదానంగా ఒకరికి జీవితంలో మార్పులు కలుగుతాయి. ఆమె లేక అతను నీ ద్వారా మార్చబడిన వారు అనేక మందికి సువార్త ప్రకటిస్తారు. ఈ సమరయ స్త్రీ కూడా అందరికీ చెప్పింది, నువ్వు చెప్పిన దానికంటే కాదు కానీ మేము కనులారా చూసి నమ్ముతున్నాము అని చెప్పి, నువ్వు చేసినవని నాతో చెప్పినవని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వసించరి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి దాని యొద్ద ఉండమని ఆయన వేడుకొనిరి కనుక ఆయన అక్కడ రెండు దినములు ఉండెను. ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముకొనుచున్నామన్నారు. తర్వాత నిజముగా వాళ్ళు ఏ లోకరక్షకుడని తెలుసుకున్నారు ఓన్గా, సొంతగా. నువ్వు చెప్పవలసింది చెప్తే తర్వాత వాళ్ళు తెలుసుకోవాల్సిన రీతిలో తెలుసుకుంటాడు. అర్థమవుతుంది. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు క్రియ చేస్తాడు. నిదానంగా మార్పులు కలుగుతాయి. ఒక వ్యక్తి కొరకు జార్జ్ ముల్లర్ గారు యాభై రెండు సంవత్సరాలు అనుకుంటా ప్రార్థన చేశారు. స్నే చనిపోయేంతవరకు చేస్తూనే ఉన్నారు. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు. నీ ప్రయత్నం ఏదే? కనని గొడ్రాల, పిల్లలేనోని గొడ్రాల అంటారు. ఎంతకాలం ఒక జన్మనీయని వాడిని నపుంసకులు అంటారు. క్రీస్తులో ఉన్న నీవు ఇతరులకి జన్మనీయకపోతే ఆ మనిషి పుట్టి ఉండని ఎడల ఆ మనిషికి మేలు అన్నాడు ఇస్కరియోతు. ఎంతకాలం బ్రతికి నీవు నరకం పోయి నీ జీవితాన్ని నాశనం చేసుకొని ఫలభరితమైన జీవితం లేక నిన్ను నువ్వు శాపగ్రస్తులుగా చేసుకొని నామకార్థంగా జీవించటం వలన నీ ఆత్మను కూడా నువ్వు రక్షించుకోలేని పరిస్థితి, దిగజారిపోతున్నావు. ప్రియులరా, కొర్నేలి ఆ రోజు జరిగిన Prardhana జీవితంలో గొప్ప టర్నింగ్ పాయింట్. యూరోప్ దేశమంతా కూడా సువార్త వెళ్ళింది. నీ ద్వారా కూడా ఈ రోజు నుండే సువార్త నీ ఇంటి ద్వారా నీ బంధువుల్లో స్నేహితుల్లోకి వెళ్ళి అనేక మందిని మార్చుదురుగాక, అనేక మందిని మార్చుదురుగాక, అనేక మందిని మార్చుదురుగాక. ఇది విశ్వాసంతో మీరు పని చేయండి, దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. చిన్న Prardhana. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీకు స్తోత్రాలు. కొర్నేలి తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగిన వాడై, దేవదూతల ద్వారా హెచ్చరించబడిన వాడై, ముఖ్య సమాచారాన్ని పొంది పేతురును పిలిపించుకొని దైవ సేవకుని ఇంటికి ఆహ్వానించి ముఖ్య స్నేహితులను బంధువులను వచ్చేలోపే అందరినీ సమకూర్చి సువార్త ప్రకటించబడటానికి ద్వారాలు తెరిచేటట్లుగా చేసినటువంటి అతని పరిస్థితులను మార్చి ఆ గ్రామంలోనూ ఆ పట్టణంలోనే కాదు, ఆ రాష్ట్ర దేశ పరిస్థితులే మార్చి గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చారు. అయ్యా, మా ప్రాంతంలో మా సంఘ బిడ్డలు అయ్యా వారు మారి వారి ఇంటి వారిని, బంధువుని, ముఖ్య స్నేహితుని మార్చుకోగలిగినటువంటి ఆత్మ, విజ్ఞాపన నొందించే ఆత్మ, ప్రభా ఆత్మల భారం వారికి కలగచేసి సహాయము చేస్తారని నమ్ముతున్నాను. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కొన్ని వేల మంది, వందలాది మంది మార్పులోనికి వస్తారని విశ్వసిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ఈ Prardhana అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తలో.
దారిలో కూడా రెండు మూడు సార్లు కళ్ళు తిరిగి ఆగి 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 వచ్చాను. ఎలాగోలా కష్టపడి వచ్చాను. అక్కడ కూర్చున్నా కూడా మనసు స్థిమితం లేదు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆరాధనలో అన్నయ్య సూదితో దేవుడు చెయ్యొచ్చి తాకుతుంది, సూది కుట్లేస్తున్నారు చూడండి చూడండి అంటే ఎవరికో అనుకుని కళ్ళు తెరుద్దాం అంటే కళ్ళు కూడా తెరుచుకోవట్లేదు. అది సడన్గా పడిపోయాను. పడిపోయినాక నాకు ఇక్కడ ఈ పక్కన ఏడు కుట్లు వేసే వేసి శ్యామల అని చెప్పి రాసి ఆయన రక్తపు బొట్టు నా ఇక్కడ వేసాడు. అది నేను స్పష్టంగా చూశాను.
నన్ను అందరూ విడిచిపెట్టినా నా యేసయ్య విడిచిపెట్టలేదు. రెండు నెలలుగా నా తలంపులు చెడిపోయినాయి. అది ప్రార్థన చేసుకుంటూనే వచ్చాను. నా తలంపులు బాగు చేయి ప్రభువా, నేను లోకం వైపు చూడకూడదు, నేను నా మరణం వరకు నీ బిడ్డగానే నేను నడవాలి, నా భర్త ఎంత అవమానపరిచినా నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా అని ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నా. రక్తంతో నన్ను కడిగాడు, ఏడు కుట్లేసాడు, స్పష్టంగా చూశాను.